హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విన్నుని. అయితే చాలా రోజులైంది మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేసి, దాదాపు 2 ఇయర్స్ అయిపోతుందేమో. నేను ఇంతకుముందు అయితే హైదరాబాద్లో ఉండే, అందుకే మన వీడియో అయితే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయలేదు. ఇక నుంచి కంటిన్యూ అయితే మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇది వీడియో ఏంటంటే మన అగ్రికల్చర్ రిలేటెడే వ్లాగ్స్ కానీ మన చేసే పని కానీ అది పెడుతూ ఉంటాను. ఈరోజు వీడియో తీస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మనకు సోయాబీన్ వేసినాము. మన 2.5 ఎకరాలు అయితే సోయాబీన్ వేసినాము. సోయా ప్లస్ కంది. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో మీరు చూడొచ్చు. అయితే దీంట్లో ఏంటంటే గడ్డి తీస్తున్నాము. గత 3 రోజుల నుంచి అయితే మనం గడ్డినే తీస్తున్నాము. ఒక ముగ్గురం కలిసి 3 రోజుల నుంచి తీస్తున్నాము. అయితే చూడండి గడ్డి ఏ విధంగా ఉందో ఒకసారి ఇది చూడండి. ఇది ఈ విధంగా అయితే రోజు మనకు చేత్తోనే గడ్డి తీస్తున్నాము. ఒకసారి మీకు చూపిస్తాను లైవ్గా. ఇది ఆల్రెడీ 2 రోజులు అయింది మనం తీసేసి. మీకు ఆల్రెడీ మనకు మెత్తగా అయిపోయింది మొత్తం. ఈ విధంగా అయితే ఉంది. అయితే డైలీ అయితే మనకు వ్లాగ్స్ అయితే నేను చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మనకు ఈ చుట్టూ మొత్తం సోయాబీనే ఉంది. ఒకసారి చూడండి, మనకు ఈ అందం కూడా చూడండి, ఒకసారి నేచర్ కూడా చూడండి ఎంత అందంగా ఉందో. ఈవినింగ్ టైం ఇదైతే సన్సెట్ కూడా అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనకు సన్సెట్ కూడా అవుతుంది. చూడండి ఒకసారి, ఆల్రెడీ అక్కడ జనాలు తీస్తున్నారు. ఈ సాయంత్రం టైం ఇదైతే. అటు సైడ్ కూడా చూడండి ఒకసారి మొత్తం, ఒకసారి వ్యూ 360 డిగ్రీ వ్యూ. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే వీడియో మనది. మీరు డైలీ నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక్కడ నుంచి అయితే మనకు వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో ఇది ఈ వీడియో అయితే. అయితే మాకు సోయాబీన్ కూడా చూపిస్తాను ఏ విధంగా ఉందో అనేది. చూడండి ఏ విధంగా ఉందో. ఇది ఇప్పుడైతే పూతగా ఆల్రెడీ వచ్చింది. చూడండి, చూడండి ఈ విధంగా అయితే ఉంది. మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉంది మనకు పొలం అయితే. ఆల్రెడీ ఇంతకుముందు గడ్డి తీస్తున్నాం కదా, ఈ గడ్డి చూడండి మొత్తం ఇక్కడ. ఇగో ఈ మన గెట్లకైతే అయితే వేసేస్తున్నారు. దగ్గరున్న ఇక్కడ నుంచి ఉన్న గడ్డి అయితే దీని మీద అయితే వేసేస్తున్నారు. ఇగో ఈ విధంగా ఉంది ఇప్పుడైతే. ఇక్కడ నుంచి చూడండి మనకు మొత్తం. ఇప్పటి నుంచి వ్లాగ్స్ అయితే నేను వేస్తూ ఉంటానండి. ఇక కంటిన్యూ అయితే మనకు వీడియో వస్తూ ఉంటుంది. మీరు మన సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి మొత్తం మన యూట్యూబ్ ఛానల్ అయితే వీడియోతో డైలీ వీక్లీ ఒకటైతే వేస్తూ ఉంటాను నేను. అయితే మీరు అనొచ్చు, ఈ గడ్డి అనేది గడ్డి మందు కొడితే సరిపోతుంది కదా, గడ్డి పోతుంది అనుకోవచ్చు. కాకపోతే ఈ ఆల్రెడీ గడ్డి మందు మనం స్ప్రే చేసామండి. కాకపోతే ఆ రోజు సాయంత్రమే వర్షం పడ్డది. ఆ వర్షానికి ఏంటంటే ఈ మందు అనేది సరిగ్గా పనిచేయలేదు. ఇప్పుడు స్ప్రే చేయొచ్చు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పూత టైం, ఇది పూత టైం కాబట్టి మనకు పూత అనేది రాలిపోతుంది ఈ టైంలో. అందుకు మనకు గడ్డి మందు స్ప్రే చేయట్లేదు. మనకు కూడా ఓన్ కాబట్టి మనకు చేత్తోనే పీకేస్తున్నాము.
ఎక్కువ ఆకు కలిగిన గడ్డిని ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి. మీ ఏరియాలో కూడా ఇలాంటి గడ్డి ఉందా లేదా అని సోయాబీన్లో. సాయంత్రం టైం కదండి, అయితే బర్రె కోసం గడ్డి కూడా కోసేసిండు మా నాన్న. అది కూడా మీకు చూపిస్తాను లైవ్గా. సాయంత్రం టైం కాబట్టి మనకు ఆల్రెడీ వెళ్ళే టైం అయితే అయిపోయింది, బహుశా 6 అవుతుంది ఈ టైంలో అయితే. మనకు గడ్డి మా నాన్న ఆల్రెడీ గడ్డి కోసిండు, ఆ గడ్డి అనేది తీసుకుపోతున్నాం మేము. ఒకసారి మీకు అది కూడా చూపిస్తున్నాము చూడండి. ఆల్రెడీ అక్కడ ఆల్రెడీ కోస్తున్నారు. ఆ గడ్డి అనేది తీసుకుపోతున్నాం ఈరోజు అయితే బర్రెలకు. చూడండి, ఈ పచ్చిగడ్డి ఎందుకంటే పాలిచ్చే రెండు బర్రెలు ఉన్నాయండి మాకు. సో దానికోసం అయితే ఇది కోసుకొని తీసుకుపోతున్నాము ఈ చేను నుంచి. ఇదండి వీడియో అయితే ఈరోజు ఇది. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి నాకు. ఇలాంటి మంచి మంచి వీడియో నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో దీంతో ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తాను. జై హింద్.